అయ్యగారు ముందుగా చెప్పండి, మరి ఎస్సీలుగా ఉన్నటువంటి వారు క్రైస్తవులుగా వారు విశ్వసించిన తరువాత వారు ఒకవేళ రిజర్వేషన్స్ కనుక అనుభవిస్తూ ఉంటే వారు రాజ్యాంగాన్ని మోసం చేయడమే అంటూ ఈ మధ్య అన్ని న్యూస్ పేపర్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి. మరి తమిళనాడుకు చెందినటువంటి సెల్వరాణి వేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేస్తూ చెప్పినటువంటి విషయాలు ఇవి. దీనిపై క్రైస్తవ సమాజం ఎలాంటి అడుగు వేయాలంటారు? ఎస్సీలు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఎలా ఆలోచించాలి? దీని మీద మీ స్పందన?
అసలు ఈ లోకంలో న్యాయం అనేది లేదు. న్యాయస్థానాలలో కూడా న్యాయము దొరకడం లేదు. నీతి న్యాయములు దేవుని సింహాసనానికి ఆధారమైన తెలిసి కూడా క్రైస్తవులు కూడా న్యాయంగా ఆలోచించారు.
సార్.
అసలు దీని మీద ఇంత గొడవ ఎందుకు అవుతున్నదో కూడా అగోచరమే. కులము అనేది సామాజికమైనది. మత విశ్వాసాలు మారినంత మాత్రాన సమాజంలో వాళ్ళ స్థానము మారడం లేదు. మత విశ్వాసాలు మార్చుకున్నా సమాజంలో స్థానం మారడం లేదు. వాళ్ళ ఆర్థిక స్థితిగతులు కూడా పెద్దగా ఏమీ మారడం లేదు. ఈ సంగతి జస్టిస్ రంగనాథన్ మిశ్రా గారు ఇచ్చినటువంటి కమిషన్లో ఆయన తేటగా చెప్పారు. రంగనాథ్ మిశ్రా గారి రిపోర్ట్లో చెప్పింది ఏంటంటే, వాళ్ళు క్రైస్తవులుగా మారిన తర్వాత హిందూ గుడికి పోయే బదులు వాళ్ళు క్రైస్తవ గుడికి వెళుతున్నారు అంతే తప్ప వాళ్ళ గుడిసెలు మారలేదు, వాళ్ళ ఇండ్లు, జీవిత ప్రమాణాలు, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మారలేదు. వాళ్ళ ఊర్లో కూడా వాళ్ళని ఎవరు అగ్రవర్ణాలుగా గుర్తించలేదు. అందరూ ఇంకా ఇన్సల్టే చేస్తున్నారు అంటరాని వాళ్ళు. అంటరానితనమే కొనసాగుతుంది, పేదరికమే కొనసాగుతుంది. తలకాయలో ఉన్న విశ్వాసం మారినంత మాత్రాన వాళ్ళకు ఇచ్చే సహాయక రాయితీలు ఎందుకు మానేయాలి? మానకూడదు. వాళ్లకు కంటిన్యూ చేయడమే. మత విశ్వాసాలతో సంబంధం లేకుండా ఏ దేవుణ్ణి నమ్మినా వాళ్ళు దళితులుగా పుట్టిన వాళ్లకు అణిచివేత కొనసాగుతుంది కనుక వాళ్లకు ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఇవ్వడమే న్యాయమని రంగనాథ్ మిశ్రా కమిషను రిపోర్ట్ ఇచ్చారు. అప్పుడు మళ్ళీ అప్పుడు ప్రభుత్వం మరి నేషనల్ ఎస్సీ కమిషను యొక్క ఒపీనియన్ కూడా అడిగారు. వాళ్ళు కూడా ఉండి అవును అది కరెక్టే, న్యాయమే, కమిషన్ చెప్పింది న్యాయమే, వాళ్లకు రిజర్వేషన్లు క్రైస్తవ దళితులకు కూడా కొనసాగించండి, మాకు అభ్యంతరం ఏమీ లేదు, దళితులు దళితులే, ఇప్పుడు ప్రభు నమ్మగానే బ్రాహ్మలు రెడ్లు అయిపోరు కదా, కనుక నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా మాకు అభ్యంతరం లేదని ఇచ్చారు రిపోర్ట్. అయినా సరే ఈ రెండు రిపోర్ట్స్ను బుట్ట దాఖలు చేసి మళ్ళా ఈ వివాదం లేవనెత్తి. కాబట్టి ఇదంతా ఏంటంటే క్రైస్తవ్యం యొక్క వ్యాప్తిని చూసి ప్రభుత్వము భయపడుతోంది. ఈ దేశంలోని అనేక మంది పెద్దలు భయపడుతున్నారు.
క్రైస్తవ్యం చాప కింద నీరులాగా వ్యాపిస్తూ ఉంది, దీన్ని అరికట్టాలి అనే కుట్ర, ఆ కుట్ర యొక్క ఒక రూపమే ఈ వివాదం. కాబట్టి ఎవరు చెప్పినా సరే కొన్నిసార్లు కోర్టులు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని బట్టి, వాళ్ళకున్న బయాస్ని బట్టి వాళ్ళు ఏదన్నా చెప్పరు. కోర్టు అంటే కూడా అదే దేవుడు కాదు కదా. సుప్రీంకోర్టు రూలింగ్ అని అంటే మళ్ళీ రీఅప్పీల్ కూడా ఉంటుంది. ఇప్పుడున్న బెంచ్ ముందు వాళ్ళకి అభిప్రాయం వచ్చింది, వాళ్ళు అలాగా తీర్పు ఇచ్చిండొచ్చు. కానీ కాస్త న్యాయంగా ఆలోచిస్తే ఇప్పుడు నిన్న మొన్న రాముడు కృష్ణుడును మొక్కినందుకు, వెంకటేశ్వరుని మొక్కినందుకు వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వలేదు. మీరు వేల సంవత్సరాలుగా అణిచివేయబడ్డారు అని జాలిపడి ఇచ్చారు. అంతేగాని రామును మొక్కినందుకు మెచ్చుకొని ఇవ్వలేదు కదా. వాళ్ళు అణిచివేతకు కొంత ఊరటగా ఇచ్చారు. ఒక మతములో ఉన్నందుకు ఇవ్వలేదు, వేరే మతంలోకి పోతే ఎందుకు ఇస్తారు? ఎందుకు దాన్ని క్యాన్సిల్ చేయడము, ఉపసంహరించుకోవటము, సహాయం చేయకపోవడం ఎందుకు?
తీసేస్తా.
ఎంతవరకు న్యాయం అది? మరొక విషయం, మరి దేవుడే లేడంటారు ఒక దళితుడు. దేవుడే లేడంటే అతనికి ఇస్తారా లేదా రాయితీలు కానీ రిజర్వేషన్లు కానీ? మనస్సులో ఉండే విశ్వాసం మారొచ్చు. మొన్న రామభక్తుడు, ఇవాళ క్రీస్తు భక్తుడు, ఇంకో 6 నెలలు అయిన తర్వాత అల్లా భక్తుడు, ఇంకో 6 నెలలు అయిన తర్వాత దేవుడే లేడు పొమ్మంటాడు. అది ప్రభుత్వానికి ఏం సమస్య? ప్రభుత్వానికి ఇప్పుడు మతం సమస్య వచ్చింది. క్రైస్తవ మత వ్యాప్తిని అరికట్టాలి అని పెద్దలందరూ కుట్ర చేస్తున్నారు. కనుక ఇది కేవలము అన్యాయము. ఈ విషయంలో క్రైస్తవులను కూడా చూశారు. కొంతమంది క్రైస్తవ నాయకులు కూడా చాలా దూకుడుగా, చాలా ఏమంటారు, చాలా ర్యాష్గా, కటువుగా ప్రసంగాలు చేస్తున్నారు. విధవలని, దొంగలని, ఆఫీస్లో ఒక పేరు, ఇంట్లో ఒక పేరు, వీళ్లకు ఇట్లాంటి వెధవలు ఉన్నారు అని చెబుతున్నా. కొంచెం ఆలోచన చేయాలి వాళ్ళైనా. నేను సమాజం కొరకు మాట్లాడుతున్నా. మేమైతే 4 తరాలు బట్టి క్యాస్ట్లెస్ ఇండియన్స్ మేము. మా నాన్నకు లేదు కులం, నాకు లేదు, నా కొడుక్కి లేదు. కుల సర్టిఫికేట్లు లేవు. ప్రతిభ మీదనే పైకొచ్చాం, ప్రతిభ మీదనే బ్రతికాం. కనుక మా ఫ్యామిలీకి సంబంధించినంత వరకు ఇది సమస్య కాదు. సమాజం కొరకైతే మాట్లాడుతున్నాం. ఆఫీస్లో ఒక పేరు, ఇక్కడ ఒక పేరు అని అంటే ఏమర్థము? అతను పుట్టినప్పటి నుంచి దళితుడు కనుక ఆ దళితుని పేరు వెంకటేశ్వరరావు, సుబ్బారావు, వెంకట్రావు, అదో ఇదో ఏదో ఉంటుంది. అది సర్టిఫికేట్లో ఉన్నది, ఆఫీసులో ఆ సర్టిఫికేట్ మీద జాబ్ వస్తుంది కనుక అది కొనసాగుతుంది. అయితే ఈ మధ్యలో యేసుప్రభు మీద విశ్వాసం వచ్చినందుకు చర్చికి వెళ్ళి బాప్తిసం పొందుతాడు. అన్యదేవత పేరు మేము ఊరికి పిలవడం ఎందుకని ఆ చర్చిలో ఉన్న వాళ్ళు అతనికి అబ్రహాము, శామ్యూలు, యాకోబు, పౌలు పెడతారు. దానికి అభ్యంతరం ఏమున్నది? చాలామంది కొంచెం బీసీ వర్గాలు లేక ఉన్నత వర్గాలు వాళ్ళు కూడా ఈ రెండు పేర్లు కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు కూడా మార్చుకున్న వాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే ఇప్పుడు మార్చుకోకుండా రెండు, ఇప్పుడు గన్నవరం కేసరపల్లిలో కోటేశ్వరరావు గారని ఒక దైవజనుడు ఉండేవాడు. ఆర్టీసీ డ్రైవర్గా ఉంటూ దేవుడు ఆయనను పిలిచారు. ప్రవచన వరము, స్వస్థత వరం కానీ అనేక కృపావరాలు కలిగి అద్భుతమైన సేవ చేశారు. మెస్సియా ఫెలోషిప్ అని నడిపించారు. ఇప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. మరి ఆయన ఒకప్పుడు ఎక్స్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేసిన కోనేరు రంగారావు గారి వియ్యం కూడా ఆయన. వాళ్ళ పిల్లల్ని ఇచ్చిపుచ్చుకున్నారు. ఆయన కమ్మ చౌదరి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం. ఆయన పేరు కోటేశ్వరరావు. అయితే మరి కోటేశ్వరరావు, డానియల్ కోటేశ్వరరావు ఆయన పేరు. కనుక ఒక ఉన్నత వర్గానికి చెందినా సరే ప్రభులోకి వచ్చిన తర్వాత బైబిల్లోని పేరు పెట్టుకుంటారు. కానీ పాత పేరు పిలిచేవాడు పిలుస్తుంటారు. దాంట్లో పెద్ద దొంగ వెధవాని, చవటాని, మూర్ఖుడు, మోసగాడు అని ఎందుకు తిట్టాలి వాళ్ళను? మొదటి నుంచి ఉన్న వివక్ష ఇంకా కొనసాగుతుంది. నాకు ఇది వద్దు అని అనాల్సిన అవసరం ఏమున్నది? అది ఎప్పుడు అవసరం అంటే నువ్వు ఫలానా విగ్రహానికి మొక్కితేనే, అంజదేవతకు నువ్వు మొక్కితేనే నీకు ఇది ఇస్తాము అని గవర్నమెంట్ ఒక స్పష్టమైన రూల్ పాస్ చేస్తే అప్పుడు తప్పు అవుతుంది. నువ్వు రాముడికి మొక్కినందుకు ఇస్తున్నాము అని ఎక్కడ కూడా రాజ్యాంగంలో కానీ ఎక్కడ కానీ లేదు. నువ్వు దళితుడు కాబట్టి ఇస్తున్నాను ఈ ప్రోత్సాహకము, ఈ రాయితీలు లేక రిజర్వేషన్లు. అణిచివేయబడ్డావు గారికి ఇస్తున్నానని ఉంది, కానీ నువ్వు హిందువు అయినందుకు ఇస్తున్నానని ఎక్కడుంది?
ఈ లెక్కన సార్ ఇప్పుడు యేసు ప్రభు నమ్మినందుకు అణిచివేత పోతుందని ప్రభుత్వం నమ్ముతున్నట్లా?
ఎక్కడ నమ్ముతున్నారు? అణిచివేత కొనసాగుతుంది కదా. అయితే అణిచివేయబడుతున్న వాళ్ళందరూ ఏకం కావడం లేదు, అది వాళ్ళకున్న బలం. అది ఇది మోసం చేస్తున్నదంతా కూడా యథార్థత లేని వాదన. రిజర్వేషన్ను వ్యతిరేకించే వాళ్ళు, దళిత క్రైస్తవులకు దళిత హోదా ఉండొద్దు అనే వాళ్ళలో వాదనలో ఏమాత్రం న్యాయం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉన్నటువంటి వారు కావచ్చు, ఒకవేళ ఈ మాటలు వింటూ మిమ్మల్ని ఫాలో అవుతున్నటువంటి వారు కావచ్చు, ఈ యొక్క ఎస్సీలుగా ఉన్నటువంటి వారిని బీసీసీలుగా మేము మారుస్తాము, పిలుస్తాము ఇప్పటి నుంచి అని ఒకవేళ అంటే వాళ్ళు ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా దాని కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారు కావచ్చు, ఏ విధమైన నిర్ణయములో ఉండాలి?
ఈ నిర్ణయం ఏముందండి, నేను దళితుణ్ణి. అసలు ముందు దీన్ని ప్రభుత్వ నిర్ణయాన్ని మనము హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయాలి. మీరు క్రైస్తవులుగా చలామణి అయితే మీరు ఎస్సీలో ఉండరు, బీసీసీలో ఉంటారు అనేదే న్యాయమైన నిర్ణయం కాదు.
హ్మ్.
ఏ న్యాయం ప్రకారం మమ్మల్ని ఎస్సీలోంచి తీసేస్తారు?
హ్మ్.
యేసు ప్రభువుని నమ్మగానే మమ్మల్ని బీసీలైనా కనీసం చేర్చుకున్నారా? బ్రాహ్మణులు చేర్చుకోలేదు. బీసీసీ అంటున్నారు కదా, క్రిస్టియన్ అయినటువంటి ఒక మాలకు ఒక మాదిగకు పిల్లని ఇవ్వడానికి బీసీలు ఇష్టపడతారా?
హ్మ్. ఇష్టపడతారా మరి ఇప్పటి నుండి?
ఇష్టపడతారా? ఇప్పటి నుంచి
దీనికి ప్రభుత్వం ఏమైనా మద్దతు ఇస్తదా? సపోర్ట్ చేస్తదా మరి?
ఇస్తారా? అట్లా రూల్ చేయమనండి.
హ్మ్.
ఇప్పుడు క్రిస్టియన్స్గా మారినటువంటి మాల మాదిగ సోదరులకు బీసీలు తప్పకుండా పిల్లల్ని ఇవ్వాలి, పుచ్చుకోవాలని రూలింగ్ చేయమని గవర్నమెంట్
హ్మ్. రేపు రేపు ఇది కూడా వస్తదేమో సార్ మళ్ళా వాదము.
రావాలి.
రావాలి.
ఆ వచ్చిన నాడు అప్పుడు బీసీలో అందరూ మనం ఏక కుటుంబం అయిపోయినామంటే అప్పుడు బీసీలో ఏబీసీలో ఉన్నదానంటే ఒప్పుకుంటాం.
ఆ! ఆ! లేదంటే ప్రభుత్వమే కోర్టే నిర్ణయించింది మీరు బీసీసీలని కాబట్టి ఇక నుంచి మేము చేర్చుకుంటామని వాళ్ళు.
ఎవరు చేస్తారు? కోర్టు నిర్ణయిస్తే సమాజంలో ఎవరు అది పాటిస్తారు?
హ్మ్.
ఇప్పుడు కుల వివక్ష కోర్టు నిర్ణయించినా సరే ఈ సమాజం పాటిస్తుందని ఏం గ్యారంటీ ఉన్నది? నియంతృత్వ ప్రభుత్వం ఉంటే తప్ప దాన్ని అమలు చేయలేము.
హ్మ్.
ఒక డిక్టేటోరియల్ గవర్నమెంట్ ఉంటే తప్ప, డిక్టేటర్షిప్ ఉంటే తప్ప బలవంతంగా పెళ్ళిళ్ళు చేయలేరు కదా.
హ్మ్.
కాబట్టి ఇదంతా కూడా అన్యాయమైన వాదన. ముందు ఆ బీసీసీలోనికి వెళ్తారు ప్రభువు నమ్మగానే ఎస్సీలందరూ అనేదాన్నే మనము ఛాలెంజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
మా స్టేటస్ను ముట్టుకోవడానికి వీల్లేదు. మేము పుట్టుకతో దళితులము, అణచివేయబడ్డ వాళ్ళము. ఏ దేవుణ్ణి నమ్మినా అసలు నాస్తికులమైనా మా ఊర్లో మమ్మల్ని అట్లాగే అంటరానోడు అని ఇంకా చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పటికీ మమ్మల్ని నీచులుగానే చూస్తున్నారు.
హ్మ్.
కనుక మా అవమానాలు, మా మీద ఉన్న అణచివేత ఏమీ తగ్గనప్పుడు నువ్వు ఎట్లా మాకు ఇచ్చే లాభాలు ఎట్లా నువ్వు మానేస్తావు? మాకు ఇచ్చే ప్రోత్సాహకాలు, ఎన్కరేజ్మెంట్ కానీ, రాయితీలు కానీ, రిజర్వేషన్లు ఎలాగ నువ్వు విత్డ్రా చేసుకుంటావు?
హ్మ్.
నువ్వు ప్రభువుని నమ్మగానే నీకు కోట్లు వచ్చేసినాయి, నీ గుడిసెపై బంగళా అయిందని నిరూపించమనండి. యేసు ప్రభువుని నమ్మగానే బ్రాహ్మణులు, రెడ్లు, కమ్మ, కాపు అందరూ ఈ క్రిస్టియన్స్ కలుపుకుంటున్నారని నిరూపించమనండి.
హ్మ్. ఇప్పుడు ఎస్సీలుగా ఉన్న వాళ్ళు నమ్మితే సార్, ఇక్కడ ప్రభుత్వము మీరు ఉన్నటువంటి కులం చెల్లదు, బీసీసీ ఇస్తామంటారు. అక్కడ బీసీసీలు వాళ్ళు చేర్చుకోరు.
వాళ్ళు చేసుకోరు,
ఆల్రెడీ ఇప్పుడు అనేక కులాల నుంచి రక్షణ పొందినటువంటి క్రైస్తవులు కూడా వీళ్ళని గౌరవించారు ఇప్పటికి కూడా.
గౌరవించరు.
వీళ్ళనే ఎందుకు ఇంత టార్గెట్ చేసినట్టు?
అదే ఇట్లా భయపెట్టేసి ఇబ్బంది పెడితే క్రైస్తవ్యాన్ని ఎవరు అంగీకరించరు అని వాళ్ళ ఆశ.
హ్మ్.
క్రైస్తవ మత వ్యాప్తి మీద ఇప్పుడు ప్రభుత్వం చెలాయిస్తున్న పెద్దలు పగబట్టారు. క్రైస్తవ వ్యాప్తిని చూసి భయపడుతున్నారు, అదురుకొని చేస్తున్నారు. క్రైస్తవులు ఇట్లాగే వ్యాప్తి చెందుతూ ఉంటే రేపు ముస్లింలు వీళ్ళు ఒకటైపోతే వాళ్ళు మెజారిటీ అయిపోతారని భయపడి చేస్తున్నారు. అది ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
అందుకు ఈ నాటకం అంతా ఆడుతున్నారు.
ఓకే. ఇప్పుడు దీన్ని ఎదిరించాలనా, రిసీవ్ చేసుకోవాలనా?
దేన్ని ఎదిరించడం? దీన్ని మనము తప్పకుండా ఎదిరించడమే, వ్యతిరేకించాలి, న్యాయం కాదు. అయితే ఈ ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ మనకు న్యాయం చేస్తాయనేమి నమ్మకం లేదు.
తేలిపోయింది అది, న్యాయం చేయాలి.
అయితే మన స్వరమైతే వినబడజేయాలి. న్యాయం జరగనందుకు గాయపడ్డ వాళ్ళందరూ ఒక రాజకీయ శక్తి కావాలి. అప్పుడు తెలుస్తుంది గాయపడ్డ వాళ్ళందరూ కూడా న్యాయం మాకు చేయటం లేదని చెప్పి ఒక రాజకీయ శక్తిగా ఏర్పడి చట్టసభలో ప్రవేశించాలి, పార్లమెంట్లో ప్రవేశించాలి. అప్పుడు
ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నటువంటి వారు వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు. అంటే మా పరిస్థితి ఏమవుతుందో తెలియదు అన్నట్టుగా వాళ్ళు ఎట్లా ఆలోచించారు?
ఉద్యోగము పోవడం అనేది ఉండదు. నువ్వు దళితుడిగా ఉద్యోగం వచ్చింది, క్రైస్తవుడు అని తేలిపోయింది కనుక నీ ఉద్యోగం డిస్మిస్ చేస్తున్నాం అనేది అయితే ఉండదు.
ఓకే.
ఇక నుండి ప్రమోషన్లో లోపల ఏమైనా ఎఫెక్ట్ ఉంటే ఉండొచ్చు.
ఓకే.
కనుక వాళ్ళకి బ్రతుకుదరువు లేకుండా రోడ్ల పాలయ్యేదేమి ఉండదు, ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. మరొక ప్రశ్న వచ్చింది ఏంటంటే సార్, ఈ మధ్య టీటీడీలో హిందువులే ఇక్కడ ఉద్యోగాలు చేయాలి, వేరే వాళ్ళు చేయకూడదు అనేది వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. అయితే అక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగం అనేది వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్లో నెగ్గి పాస్ అయ్యి ఒక జాబ్ సంపాదించుకుంటే అక్కడ ప్లేస్మెంట్ అనేది వచ్చింది.
అవును.
అయితే ఇప్పుడు దాన్ని వాళ్ళు మీరు హిందువు అయితేనే, మీరు ఈ విశ్వాసానికి చెందిన వాళ్ళైతేనే ఇక్కడ ఉద్యోగం చేయాలి, లేకపోతే చేయడానికి వీల్లేదు, వీళ్ళని ఇక్కడ నుంచి తీసేసేయండి అంటూ మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడాల్సి వస్తుంది?
అది ప్రభుత్వం చూసుకునే సమస్య. ఇప్పుడు మనకు దేవాదాయ శాఖ అనేది ఒకటి ఉంది. ముందు మనము కన్సిడర్ చేయాల్సిన విషయము మినిస్ట్రీ ఆఫ్ ఎండోమెంట్స్, దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది ఒకటి ఉంది శాఖ, మంత్రిత్వ శాఖ.
అవును.
అందులో ఇప్పుడు ఈ దేవాలయాలు, టెంపుల్స్, ఇవన్నీ మసీదులు, మసీదులకు మాత్రము వక్ఫ్ బోర్డు వాళ్ళ కింద ఉంటారు వాళ్ళు. గవర్నమెంట్కు లెక్కలు చూపుకుంటారు. తర్వాత ఇప్పుడు ఈ క్రిస్టియన్ సంస్థలు కూడా గవర్నమెంట్కి లెక్కలు చూపుకుంటారు. హిందూ దేవాలయాలు మాత్రం దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందకి వస్తాయి. అందులో అదొక ప్రభుత్వంలో అదొక శాఖ కాబట్టి ఆ శాఖలో ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ వచ్చిన వాడు పౌరుడు ఎవడైనా సరే కాంపిటెంట్ వాడు దానికి సమర్థుడైతే యోగ్యుడైతే వాడికి ఆ శాఖలో ఉద్యోగం ఇచ్చారు. ఆ శాఖలో ఉద్యోగం ఇచ్చి ఏదో ఒక టెంపుల్కు వాడిని పోస్ట్ చేశారు. అది పూజలు చేయడానికి చేయించడానికి పౌరోహిత్యం కాదు కదా. పురోహితులుగా పూజాధికారులు అర్చనాచారాదులు నిర్వహించడానికి మాత్రం మరి ఆ మతానికి చెందిన వాళ్ళు, ఆ శాస్త్రం తెలిసిన వాళ్ళు ఉంటారు. అయితే అక్కడ కింద ఇంకా కింది స్థాయి వేరే అడ్మినిస్ట్రేటివ్ ఉద్యోగాలకు ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం అది.
అవును.
అది ప్రభుత్వము హిందువులకే ఇవ్వాల్సింది అని వీళ్ళు కొంతమంది హిందూ పెద్దలు డిమాండ్ చేస్తున్నారు. అది ప్రభుత్వం చూసుకోవాల్సిన సమస్య అది. సరే, వాళ్ళని అక్కడి నుంచి తీసేస్తే డిపార్ట్మెంటల్గా ఇంకో డిపార్ట్మెంట్కి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడము, ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ చేయడం ఏదో చేయము కదా, ప్రభుత్వం చూసుకుంటుంది. పెద్ద సమస్య ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు తిరుపతిలోనే ఉద్యోగం చేయాలని ఏ క్రైస్తవునికి ఇంట్రెస్ట్ ఉంటుంది?
ఎవరికి ఉండదు.
ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. సరే, ఇక్కడ ఉద్యోగం కాకపోతే మరి మీరైతే నాకు నువ్వు శాఖలో ఉద్యోగం ఇచ్చావు కదా, ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ the గవర్నమెంట్లో నాకు ఉద్యోగం ఇచ్చావు కదా, సరే ఈ ప్లేస్ కాదంటున్నావు, సరే ఇంకో ప్లేస్లో నాకు ఉద్యోగం ఇవ్వు, ట్రాన్స్ఫర్ చేయి వేరే డిపార్ట్మెంట్లోకో వేరే ఊర్లోకో ఎక్కడికో. అది ఆ క్రైస్తవులంతా ఎగబడి ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గరనే జాబ్ చేయాలని పడి చచ్చే క్రైస్తవులు ఎవరున్నారు? గవర్నమెంట్ పోస్టింగ్ ఇచ్చింది కనుక చేస్తున్నారు. ఆ చేస్తున్న వాళ్ళు కూడా చాలా బాధగానే చేస్తూనే ఉంటారు నాకు తెలిసి.
అవునవునవును. అవును.
నేను యేసుప్రభుని నమ్మేవాడిని, ఇక్కడ సేవ చేయాల్సి వచ్చిందని కూడా వాళ్ళు బాధపడుతూనే ఉండి ఉంటారు.
అవును.
కనుక వాళ్ళని వేరే డిపార్ట్మెంట్కు ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. మంచిది చేయమనండి, దాంట్లో నష్టం లేదు.
ఓకే. ఎవరైతే ఇప్పుడు SC లు యేసు ప్రభు నమ్మినంత మాత్రాన బీసీసీలుగా వాళ్ళను మార్చాలని కోర్టు ఇచ్చిన ఆర్డర్ను బట్టి ఎవరైతే బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఏకమై ఒక ఉద్యమంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాని కొరకు అపోస్తలులు అద్దంకి ranjith ophir గారు ఇండియా ప్రజాబంధు పార్టీ ద్వారా ఇలాంటి సమస్యలనే నెత్తిన పెట్టుకుని న్యాయము జరిగించడం కొరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వారందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. నేడో రేపో అందరూ ఏకమై వస్తే ఈ విషయాల మీద మనం ఫైట్ చేయడానికి ఒక వేదికగా మనకు ఉంటుంది ఇండియా ప్రజాబంధు పార్టీ. కనుక దీన్ని ప్రతి ఒక్కరుగా దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. Okay sir, thank you so much.